హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్ అన్నీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అనమాట. అందుకే వీడియో చివరి దాకా చూడండి. ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి సాక్స్లు అనేది మనం రోజు వాష్ చేసినా కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. చెమట వాసన మన కాళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి కాబట్టి సాక్స్లు మనం రోజు ఉతికినా కూడా స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. అలా అది కాక మనకు చెమట పడుతుంది కాబట్టి సాక్స్ లోపల కూడా తడైపోతుంది. అలా అయినప్పుడు కాళ్ళకి ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే, స్మెల్ రాకుండా ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలంటే ఇలా సాక్స్లో కొద్దిగా పౌడర్ వేసుకొని తర్వాత వేసుకోండి. లేదంటే మనము వాడిన తర్వాత మరుసటి రోజు వేసుకోవాలంటే స్మెల్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా పౌడర్ వేసి పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు వేసుకున్నా కూడా యూజ్ అవుతుందన్నమాట. స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఆ చెమట వాసన వల్ల కాళ్ళకి ఏది ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ఇలా వేసి పెట్టేసుకొని వేసుకున్నాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, కాళ్ళు కూడా తడి లేకుండా ఉంటాయన్నమాట పౌడర్ వేయడం వల్ల. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి చిన్న కప్పుల్లో అయితే పెరుగైతే తోడు పెడుతూ ఉంటాం కదా. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా వేయడం కంటే ఇలా కప్పు కప్పు ఇయ్యచ్చు ప్లేట్లోకి పెట్టేసి అన్నట్టుగా ఇలా కప్పులు అయితే ఎప్పుడైనా మనము తోడు పెడుతూ ఉంటాము. ఇంత చిన్న కప్పులు స్టవ్ పైన పెట్టాలంటే చూడండి అస్సలు సరిపోదు. ఇంకా బర్నర్కు అతుక్కొని పోయిందనమాట ఈ గిన్నె, మనం స్టవ్ వెలిగించడానికి కూడా కాదు. అలాంటప్పుడు ఇలా చిన్న కప్పుల్లో తోడు పెట్టుకోవాలి. మళ్ళీ మనకు వేరే గిన్నెలో పోసి వేడి పెట్టడం కాకుండా ఉండాలి, డబల్ పని లేకుండా ఉండాలంటే ఇలా పులకలు కాల్చే పెన్నెం ఉంటుంది కదండి, దానిపైన ఇలా స్టవ్ పైన పెట్టేసి తర్వాత స్టవ్ వెలిగించేసి మనం గిన్నెను పెట్టుకొని వేడి చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనకు ఎలా పాలు గోరువెచ్చగా కావాలంటే గోరువెచ్చగా అలా అయితే హీట్ చేసుకోవచ్చు అనమాట. ఇంత చిన్న గిన్నెలో కాగబెట్టుకొని కూడా కాఫీ ఏదైనా కలుపుకోవాలన్నా కూడా కలుపుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా ఇలా ఈజీగా అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనం ఇలానే ఇస్తుంటాం కదండి. లేదంటే ఎవరికైనా పెరుగు పెట్టి వాళ్ళన్నా కూడా ఇలా ఒకటే దాంట్లో పెరుగు కదల్చకుండా పెట్టేస్తుంటాం కాబట్టి ఇలా కప్పుల్లో పెట్టేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. దానికి కూడా పెరుగు గడ్డగడ్డగా ఉంటుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనం ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మజ్జిగ అనేది ప్రతిరోజు తాగుతూ ఉంటాము. ఇలా స్పూన్తో గిలకొట్టినా లేదంటే మజ్జిగ కవంతో చిలికినా కూడా మజ్జిగ అనేది కొద్దిగా ఉడకలుడకలుగానే వస్తుంది. అది కాక టైం అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. అంటే మజ్జిగ చిలకాలి అన్నా కొద్దిగా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి, దాంట్లో ఈ పెరుగును వేసేసేయండి. చిన్న జార్ అయినా సరిపోతుంది, ఎందుకంటే మనం వాటర్ తర్వాత కలుపుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఒక్కటే ఒక నిమిషంలో మనము మిక్సీ పట్టేసుకోవచ్చు. మనకైతే ఇంకా వాటరు మనకి పల్చగా కావాలంటే పల్చగా, బటర్ మిల్క్ తిక్కుగా కావాలంటే తిక్కుగా చేసుకొని తాగొచ్చు అనమాట. చూడండి, ఇలా ఈజీగా అయితే మనము మజ్జిగ చిలకెక్కవంతో టైం వేస్ట్ అవుతుంది, అలాగే స్పూన్తో కదిలిచ్చిన టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే నీట్గా మజ్జిగ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు మనకు వాటర్ ఎన్ని కావలిస్తే అన్ని, మరీ మజ్జిగ అయితే తిక్కుగా తాగకూడదు అనమాట, పల్చగా ఉండాలి. మజ్జిగ మనకి ఎలా కావలిస్తే అలా అయితే తాగొచ్చు అనమాట. చాలా ఈజీగా అయితే మజ్జిగ చేసుకోవచ్చు కదా. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఇంకా బటర్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు దీంట్లో కావలిస్తే ఏ పొడైనా, అంటే జీలకర్ర పొడి కానీ లేదంటే అవిసె గింజల పొడి కానీ ఏదైనా సరే కలుపుకోవచ్చు. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా కలుపుకొని తాగేసినాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఉడకలుడక లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. మజ్జిగ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగానే మసాలా మజ్జిగ కూడా తయారు చేసుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తాళము వేస్తూ తీస్తూ ఉంటాం కదా. ఈ తాళం అయితే చాలా సంవత్సరాలదనమాట. ఇది మా పెళ్ళైన కొత్తలో కొన్నామండి ఈ తాళం. ఇంతవరకు రిపేర్ అయితే రాలేదు. కానీ ఒక్కొక్కసారి దీన్ని తీయడానికి పెట్టడానికి కొద్దిగా అంటే చిలుం పట్టినట్టు అయిపోతుంది. ఇంకా అందుకోసం అనేసి ఒక్కొక్కసారి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకి ఎప్పుడైనా కొద్దిగా స్ట్రక్ అయినట్టు అలా ఉండింది అనుకోండి, కీ పెట్టినప్పుడు తిరగడానికి అలా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది ఏంటంటే ఇలా ఒక అరిగిపోయిన సోపులు అయితే మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఈ సోప్ తీసుకోండి, ఆ కీకి పైన ఇలా కొద్దిగా రఫ్ చేయండి. ఇలా చేయడం వల్ల సోప్ అనేది స్మూత్గా ఉంటుంది కాబట్టి మనము కీలో పెట్టినప్పుడు అది ఇరుక్కున్నట్టు అలా లేకుండా చాలా సాఫ్ట్గా పోతుందన్నమాట. చూడండి, ఇలా సోపు ఉండడం వల్ల ఎంత యూజ్ కదా. ఇలా సోపులు పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే పెట్టి తీసినామనుకోండి, ఈ కీ అనేది స్ట్రక్ కాకుండా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనం తాళం వేయాలన్నా తీయాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మ్యాంగో పికిల్ కానీ ఇంకా ఏదైనా సరే నిమ్మకాయ కానీ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం తెచ్చుకున్నప్పుడు అది మనకి చూడండి ఇలా కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది ఏ పచ్చళ్ళలోనైనా కూడా, ఎందుకంటే బూజు రాకుండా ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేస్తారు కదా. మనం దీన్ని స్పూన్తో తీసుకోవాలంటే చూడండి, మనం ఎంత ఇలా ఒత్తేసి తీసుకున్నా కూడా ఆయిల్ అనేది ఎంతో కొంత అయితే దీంతో పాటు వస్తుంది. మనకు ఆయిల్ రాకూడదు, ఓన్లీ పచ్చడి మాత్రమే రావాలి అనుకున్నా కూడా మనం స్పూన్తో అయితే తీయలేమన్నమాట. స్పూన్కి అంతా ఆయిల్ అంటుకొని వస్తుంది. అలా కాకుండా మనం ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ అయితే తీసుకోండి. మనకు మామిడికాయ ఒప్ప కావాలనుకోండి, ఇలా తీసుకున్నామనుకోండి, చూడండి నీట్గా వచ్చేసింది. ఆయిల్ అనేది అస్సలు రాలే. స్పూన్తో తీసిన దానికి ఈ ఫోర్క్తో తీసిన దానికి తేడా అయితే మీరే గమనించండి. దీనికైతే స్పూన్తో ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. దీంతో అయితే ఫోర్క్తో అయితే ఆయిల్ మనం దాన్ని తీయంగానే ఆయిల్ అనేది రాదనమాట స్పూన్తో పాటి ఫోర్క్తో పాటి. చూడండి, ఇలా ఆయిల్ ఒకవేళ వచ్చినా కూడా ఆ సందులు ఉంటాయి కాబట్టి కారిపోతుంది అనమాట. అందుకోసమని మనం పచ్చళ్ళు వేసుకునేటప్పుడు జ్యూస్ కావాలంటే ఆయిల్ కావాలంటే స్పూన్తో వేసుకోండి. ఇలా ఓన్లీ మామిడికాయ ఉప్ప కావాలన్నప్పుడు మాత్రం ఫోర్క్తో వేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇంకొకసారి కూడా తీసి చూపిస్తున్నాను. మనం స్పూన్తో తీసినామంటే ఎంత జాగ్రత్తగా తీసినా కూడా ఆయిల్ అనేది వస్తుంది.
అందుకోసం అనేసి మనకు పచ్చళ్ళు కావాలనుకున్నప్పుడు రెండు పెట్టుకున్నాం అనుకోండి, ఓన్లీ ఒప్ప కావాలన్నప్పుడు ఈ ఫోర్క్తో అయితే తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి స్టీల్ది స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ స్టీల్ పీచు మనం అంట్లకు తోమే కొద్దీ కొద్దిగా రఫ్గా అయిపోయి కుచ్చుకున్నట్టు అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి వాటివి అయితే కుచ్చుకొని పోతుంటాయి చేతుల్లో. అలా కాకుండా అలా అవి ఒక్కొక్కసారి షార్ప్గా అయిపోయి కుచ్చుకుంటూ ఉంటాయి. అలా కుచ్చుకున్నట్టు కాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కొద్దిసేపు అయితే కాల్చండి దాన్ని. అలా కాల్చడం వల్ల ఎక్స్ట్రా ఇప్పుడు ఉండే పీసులన్నీ పోతాయన్నమాట. అంటే మనం గుచ్చుకునేటివి అవన్నీ పోతాయి. చాలా ఈజీగా అయితే దాన్ని మనం కొత్త వాటిలా చేసుకోవచ్చు అనమాట. ఇలా కొద్దిసేపు కాల్చేసినామనుకోండి ఎక్స్ట్రా అవన్నీ పోతాయి. అలాగే దాంట్లో ఏదైనా క్రిములు అవి ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం రోజు అంట్లు కడుగుతూ ఉంటాము, దాంట్లో కొద్దిగా ఫంగస్ అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి ఇలా కాల్చడం వల్ల దాంట్లో ఏమి క్రిములు లేకుండా పోతాయి. ఇలా ఒక 2 నిమిషాలు స్టవ్ పైన అటు ఇటు తిప్పి కాల్చేసి తర్వాత దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి, ఇప్పుడైతే కొద్దిగా చల్లారింది. చల్లారిన తర్వాత ఇలా అన్నామనుకోండి, దాంట్లో ఎక్స్ట్రా పీసెస్లు ఏమున్నా పడిపోతాయి. తర్వాత దీంట్లో ఏదైనా మనం గిన్నెలు కడిగేటప్పుడు దాంట్లో అంటుకున్న రాలిపోతుంది. తర్వాత దీన్ని అయితే మనం గిన్నెలు కడుక్కున్నా ఇంకా ఏం పని చేసుకున్నా కూడా దీంట్లో టైల్స్ రుద్దినా ఏం రుద్దినా స్మూత్గా అయిపోతుంది అనమాట. మనకి చేతులకు గుచ్చుకోకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి ట్యాబ్లెట్ షీట్స్ అయితే ఇంకా అయిపోయిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటిని అయితే అసలు పడేయదండి. ఎక్కడైనా ఒక చోట పెట్టేసుకున్నామంటే మనకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మనం కరెంటు పోయినప్పుడు ఒక్కొక్కసారి క్యాండిల్స్ అనేది వెలిగిస్తూ ఉంటాం కదా, ఇంకా కంపల్సరీగా క్యాండిల్స్ అయితే వెలిగించుకోవాల్సిందే. అలా వెలిగించినప్పుడు ఏమవుతుందంటే చూడండి, మనమైతే ఇలా వెలిగిస్తాం కదా, వెలిగించినప్పుడు దీనిది క్యాండిల్స్ది మైనం అంతా కింద పడిపోతూ ఉంటుంది. అంటే అది కరిగినప్పుడు దాన్ని అంతా పడిపోతూ ఉంటుంది అనమాట. చూడండి, ఇలా అయితే వెలిగిస్తాం కదా, దాన్ని పడిపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే మన చేత్తో మనకి చేత్తో తీస్తే చేయి వేడెక్కుతుంది అనేసి కొద్దిసేపు అలానే పెట్టి ఇలా వెలిగిస్తాం కదా. మళ్ళీ దీన్ని ఆర్పిన తర్వాత దాంట్లో నుంచి మైనం అనేది కింద పడుతుంది. అంటే వాటర్ మాదిరి డ్రాప్స్ డ్రాప్స్ పడుతుంది. అది ఆరిపోయిన తర్వాత తెల్లగా గడ్డ మాదిరి అయిపోతుంది. అది మనం చేత్తో తీయడానికి కూడా చాలా ఇబ్బంది అనమాట. చూడండి, ఇలా అన్నామంటే పడిపోతుంది కదా, అది కాలింటది కాబట్టి దాన్ని చేత్తో తీయాలంటే చాలా కష్టము. అలా కాకుండా చాలా ఈజీగా దాన్ని ఎలా తీసుకోవాలనేది మీకైతే షేర్ చేస్తాను. చూడండి, నేనైతే ఇలా ఎంత రుద్దినా కూడా అస్సలు రావడం లేదు. ఇలాంటప్పుడు ఈ ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ షీట్స్ని అయితే తీసుకొని ఇలా, ఎందుకంటే అది కొద్దిగా షార్ప్గా ఉంటుంది కదా, ఇలా కనుక రుద్దేసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. మనం అదే స్పూన్తో కానీ చాక్తో కానీ రుద్దేసినామనుకోండి చాక్ మొద్దు బారిపోతూ ఉంటుంది, మళ్ళీ దాన్ని కడగాలి, అదంతా పని. స్పూన్తో తీసినా కూడా మళ్ళీ స్పూన్ అంతా నీట్గా కడగాలి. అలా కాకుండా దీంతో కనుక తీసేసినామనుకోండి ఇంకా రెండు పడేసేయచ్చు, టైం సేవ్ అవుతుంది, మనకు పని కూడా తక్కువగా అయిపోతుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనం ఒక్కొక్కసారి ఎప్పుడైనా అర్జెంట్ అప్పుడు చింతపండు నానబెట్టడం మర్చిపోతుంటాము. చింతపండు రైస్ కలపాలన్నా లేదంటే సాంబార్లోకో దాంట్లోకి వేసుకోవాలంటే నానబెట్టడం మర్చిపోతుంటాము. ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది, నానబెట్టలేదని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా కొద్దిగా మనకి ఎంత కావాలో అంత వేసుకొని దాంట్లో కొద్దిగా వేడి నీళ్ళు పోయండి. వేడి నీళ్ళు పోసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయండి. చింతపండులో కొద్దిగా ఉప్పు వేయడం వల్ల త్వరగా నానుతుందన్నమాట, చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం రసం తీసుకున్నాం అనుకోండి, తొందరగా వెంటనే తీసేసుకోవచ్చు అనమాట. ఎక్కువసేపు దీనికోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు నానాలి అనేసి, వెంటనే తీసుకోవచ్చు. ఇది ఎక్కువ రసం కావాలన్నప్పుడు కొద్దిగా నీళ్ళు ఎక్కువగా పోసుకోవాలి, గుజ్జు కావాలంటే కొద్దిగా తక్కువగా పోసుకోవాలన్నమాట. టమాటా గుజ్జు, టమాటా చింతపండుకు. ఇదండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.